ఏకాదశి రోజున ఎందుకు ఉపవాసం ఉండాలో, దాని వెనుక ఉన్న గూఢ అర్థమేంటో ఈరోజు వివరంగా తెలుసుకుందాము. ఒక్క సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ఏకాదశికి ప్రత్యేకత ఉపవాసం వలనే వస్తుంది. శాస్త్ర ప్రకారం ఏకాదశి రోజు భోజనం చేయడం నిషిద్ధం. ప్రతి ఒక్కరూ ఏకాదశికి ఉపవాసం ఉండాలని అంటారు. కానీ అసలు ఏకాదశికి ఉపవాసం ఎందుకు చేయాలి? ఏకాదశి ఉపవాసం వెనుక ఏదైనా గూఢార్థం ఉందా? ఈ అంశాలను గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఆరోగ్యరీత్యా నెలకు రెండు సార్లు ఉపవాసం ఉండడం ఆరోగ్యానికి మేలు చేస్తుంది. అయితే ఏకాదశి ఉపవాసం వెనుక ఒక ఆసక్తికరమైన పౌరాణిక కథ ఉంది. మురా అనే రాక్షసుని కథ. భవిష్య పురాణం ప్రకారం సత్యయుగంలో మురా అనే రాక్షసుడు ఉండేడివాడు. మురా బ్రహ్మదేవుని గూర్చి గొప్ప తపస్సు చేసి అనేక శక్తులు పొందుతాడు. వరప్రభావంతో అత్యంత శక్తివంతుడైన మురా అమాయక ప్రజలని, విష్ణు భక్తులని, ఋషులను, దేవతల్ని హింసించసాగాడు. విష్ణువుని ఆశ్రయించిన ఋషులు, దేవతలు మురపెట్టిన బాధలు భరించలేక శ్రీహరిని ప్రార్థిస్తారు. శ్రీహరి మురతో వెయ్యి సంవత్సరాలు యుద్ధం చేస్తాడు. ఆ యుద్ధంలో శ్రీహరి తీవ్రంగా అలసిపోయి విశ్రాంతి తీసుకోవడానికి ఒక గుహలో విశ్రమిస్తాడు. విష్ణువు విశ్రాంతి తీసుకునే సమయములో అదే అదునుగా భావించి ముర శ్రీహరిని సంహరించబోగా అప్పుడే శ్రీ మహావిష్ణు శరీరం నుంచి మహాతేజస్తో కూడిన యోగమాయ అనే కన్య ఉద్భవించి ముర రాక్షసుని సంహరిస్తుంది. ఏకాదశి ఇలా వచ్చింది. శ్రీహరి శరీరం నుంచి ఉద్భవించిన కన్య పక్షములో పదకొండవ రోజు ఉద్భవించింది కాబట్టి ఆమెకు శ్రీ మహావిష్ణువు ఏకాదశి అని నామకరణం చేసి ఆమెకు ఒక వరం ఇచ్చాడు. తనకిష్టమైన తిథి ఏకాదశి అని. ఎవరైతే ఏకాదశి రోజు ఉపవాసం చేస్తారో వారు సకల పాపముల నుంచి విముక్తి పొంది అత్యంత అత్య ఆంత్యమున విష్ణు సౌజన్యం పొందుతారని శ్రీహరివరం ఇచ్చాడు. ఆనాటి నుంచి ప్రజలు ఏకాదశి ఉపవాసం చేసి తమ పాపాలను తొలగించుకొని విముక్తులవుతున్నారని పురాణాల ద్వారా తెలుస్తుంది. శ్రీ మహావిష్ణువునికి ఆశ్రయించిన పాపపురుషుడు. ఇలా మానవులు ఏకాదశి ఉపవాసం చేసి పాపాలను తొలగించుకోవడం చూసిన పాపపురుషుడు ఆవేదనతో శ్రీహరిని ఆశ్రయిస్తాడు. అప్పుడు శ్రీ మహావిష్ణు పాపపురుషునితో ఏకాదశి రాత్రి చంద్రోదయం వేళ జరిగే మూడు గ్రహాల కలయిక సమయములో ఎవరైతే భోజనం చేస్తారో నీ వారిని ఆశ్రయించు అని చెప్తూ ఇంకను ఇలా చెప్పాడు. ఎవరైతే ఆ ఆత్మోన్నతికి ప్రాధాన్యత ఇస్తారో వారు ఏకాదశి రాత్రి ఎలాంటి ధ్యాన ధాన్యాలు భుజించరాదు. ఏకాదశి రోజు అన్నం, పప్పు ధాన్యాలు తినకూడదు. చంద్రోదయానికి ముందు పాలు, పండ్లు వంటి సాత్వికాహారం తీసుకొని హరినామ స్మరణతో ఉపవాసం కొనసాగించే వారికి ఏకాదశి వ్రత పుణ్యఫలం పూర్తిగా దక్కుతుందని పురాణాల ద్వారా తెలుస్తుంది. ఏకాదశి ఉపవాసం వెనుక ఉన్న పౌరాణిక కథ ఇదే. ఏకాదశి వ్రతం చేసేవారు ఈ కథను తప్పకుండా తెలుసుకోవాలని. జై శ్రీమన్నారాయణ. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో లక్ష్మీనారాయణాయ నమః.